ఉమ్మడి రాష్ట్రంలో వెనుకబాటుకు గురైంది మిర్యాలగూడ నియోజకవర్గం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత అభివృద్ధిలో దూసుకుపోతుంది. ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు ఆధ్వర్యంలో వేల కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధిని పరుగులు పెట్టించారని, ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారని అంటున్నారు ఆయన అభిమానులు.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో 1785 కోట్లతో పనులు జరిగాయి. పల్లె పట్టణం అనే తేడా లేకుండా రహదారులు వేశారు. విద్య, వైద్య వ్యవస్థ బలోపేతమై కార్పొరేట్ స్థాయి సేవలు పేదలకు అందుబాటులోకి వచ్చాయని, దీని వెనుక ఎమ్మెల్యే నల్లమోతు భాస్కర్రావు కృషి ఉందని అంటున్నారు ఆయన అభిమానులు. దేశంలోనే అతిపెద్ద యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్ను దామరచర్ల మండలం వీర్లపాలెంలో నిర్మిస్తున్నారు. ఇది ఎంతో మందికి ఉద్యోగ ఉపాధి కేంద్రంగా మారనుంది. మిర్యాలగూడ ఏరియా దవాఖానాను 300 పడకలకు పెంచడంతో పాటు ట్రామా కేర్ సెంటర్ ఏర్పాటుకు 14 కోట్ల రూపాయలు మంజూరయ్యాయి. డయాలసిస్ కేంద్రం ఏర్పాటుతో కిడ్నీ బాధితులకు ఊరట కలిగింది. దామరచర్ల, అడవిదేవులపల్లి, మాడుగులపల్లి మండలాల్లో 1000 కోట్ల రూపాయలతో చేపట్టిన లిఫ్ట్ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. 56 కోట్లతో 12 చెక్ డ్యాంల నిర్మాణం జరుగుతోంది. ఇక మన ఊరు మనబడి పథకంలో భాగంగా 40 కోట్ల రూపాయలతో 70 పాఠశాలల పునర్నిర్మాణ పనులు చేపట్టగా విద్యార్థులకు సకల సౌకర్యాలు అందుబాటులోకి వస్తున్నాయని అంటున్నారు. 5.60 కోట్లతో 28 గ్రామీణ ఆసుపత్రి భవనాలు, మిర్యాలగూడ మున్సిపాలిటీలో 80 లక్షలతో 4 బస్తీ దవాఖానాలు నిర్మించారు. మిర్యాలగూడ పట్టణం సుందరంగా రూపుదిద్దుకోవడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని చెబుతున్నారు. ప్రభుత్వం 30,000 కోట్లతో దేశానికి తలమానికమైన యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ను దామరచర్ల మండలం వీర్లపాలెంలో నిర్మిస్తోంది. 4276 ఎకరాల్లో ఒక్కొక్కటి 800 మెగావాట్ల సామర్థ్యంతో 5 బాయిలర్స్ను నిర్మిస్తోంది. ఇప్పటికే 90% పైగా పనులు పూర్తయ్యాయి. ఇక 11.5 టీఎంసీల నీటి స్టోరేజ్ కలిగిన రిజర్వాయర్ పూర్తి చేశారు. ఈ రిజర్వాయర్కు తేల్బాండ్ ప్రాజెక్టు బ్యాక్ వాటర్ నుండి నీటిని తరలించేందుకు పైప్ లైన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. బొగ్గు రవాణాకు విష్ణుపురం నుండి థర్మల్ పవర్ వరకు ప్రత్యేకంగా రైల్వే ట్రాక్ను నిర్మిస్తున్నారు. ఈ ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే 400 మెగావాట్ల విద్యుత్ అందుబాటులోకి వచ్చి వ్యవసాయానికి, పరిశ్రమలకు కరెంటు కోత తీరుస్తుంది. వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని అంటున్నారు ఎమ్మెల్యే అభిమానులు.
నియోజకవర్గంలో రైతు బంధు, రైతు బీమా ద్వారా వేలాది పేద కుటుంబాల్లో వెలుగులు నింపిన ఘనత భాస్కర్ రావుదేనని చెబుతున్నారు. మిర్యాలగూడలో ఎన్వీఆర్ ఫౌండేషన్ పేరుతో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన తనయుడు సిద్ధార్థ కూడా ఇందులో పాల్గొంటున్నారని వివరిస్తున్నారు. మిర్యాలగూడ ఎమ్మెల్యేగా 9.5 సంవత్సరాలుగా ఉన్న భాస్కర్రావు సాగర్ దిగువ ప్రాంతంలో ఉన్న రైతుల కష్టాలను అర్థం చేసుకుని గిట్టుబాటు ధర కోసం రైస్ మిల్లుల యాజమాన్యాలతో చర్చలు జరిపి మేలు చేశారని చెబుతున్నారు.